Telangana assembly ఎన్నికల్లో ఓటమి తర్వాత పీకల్లోతు కష్టాల్లో ఉన్న brs కు పార్లమెంట్ ఎన్నికల ముందు మరో గట్టి ఎదురుదెబ్బ తగిలింది. brs ఎమ్మెల్సీ అధినేత కేసీఆర్ కుమార్తె కల్వకుంట్ల కవితను ఈడీ అధికారులు అరెస్ట్ చేయడం రాజకీయాల్ని ఓ కుదుపు కుదిపేసింది. ఢిల్లీ లిక్కర్ కుంభకోణం కేసులో కవిత అరెస్ట్ ఒక సంచలనంగా మారింది. వాస్తవంగా లిక్కర్ స్కామ్ అంశంపై తెరపైకి రావడం, అందులో కవిత పేరు ఉండడం అనేది ఏడాదిన్నర క్రితమే జరిగింది. ఆ రోజు నుంచి కవిత అనేకసార్లు విచారణ ఎదుర్కొన్నారు. ప్రస్తుతం ఈ అంశం సుప్రీంకోర్టులో ఉంది. ఇటీవల ఈ కేసులో ఎలాంటి చర్యలు తీసుకోబోమని సుప్రీంకోర్టులో ఈడీనే స్వయంగా చెప్పింది. కానీ హఠాత్తుగా శుక్రవారం కవితను అరెస్ట్ చేయడంపై brs నేతలు షాక్కి గురయ్యారు. ఇదంతా బీజేపీ ఆడిస్తున్న నాటకమంటూ ఆ పార్టీ నేతలంతా ఫైర్ అవుతున్నారు. అసలు కవిత అరెస్టు వెనుక ఉన్న రాజకీయ కోణమేంటి? సరిగ్గా ఎన్నికల ముందు కవితను అరెస్టు చేస్తే ఎవరికి లాభమన్నది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. వాస్తవంగా brs ఈ దాడి 2 ఏళ్ల క్రితం నుంచే ప్రారంభమైందని ఆ పార్టీ నేతలు చెబుతున్నారు. గతంలో కేసీఆర్ ప్రధాని మోదీకి వ్యతిరేకంగా తీవ్ర వ్యాఖ్యలు చేయడం, దేశంలో ఉన్న పార్టీలన్నింటినీ కలుపుతామని టీఆర్ఎస్ను brs గా మార్చడం వంటి పరిణామాలు జరిగాయి. ఆ తర్వాతనే కవితపై లిక్కర్ స్కామ్ కేసులు రావడం జరిగింది. దీనిపై మొదట్లో కేసీఆర్ ధైర్యంగా కనిపించినా ఆ తర్వాత కొంత స్వరం మార్చారు. బీజేపీపై బలమైన విమర్శలు చేయలేదు. ఇలాంటి పరిస్థితుల్లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో brs కు గట్టి ఎదురుదెబ్బ తగిలింది. బీజేపీకి ఊహించనన్ని స్థానాలు రాకపోయినా గతం కంటే మెరుగ్గానే వచ్చినట్టు భావించారు. అయితే brs ను మొదటి నుంచి బీజేపీ టార్గెట్ చేస్తుందన్న ఆరోపణలో నిజం లేకపోలేదు. ఈ అరెస్టుపై బీజేపీ నాయకులు చాలాసార్లు ప్రకటనలు చేశారు. ఆ వ్యాఖ్యలే నిజమయ్యాయి. సరిగ్గా ఎన్నికల స్కెడ్యూల్ వచ్చేందుకు ఒకరోజు ముందు కవితను అరెస్ట్ చేశారు. అది కూడా శుక్రవారం సాయంత్రం అరెస్ట్ చేశారు. శని ఆదివారాల్లో కోర్టులుండవు, బెయిలొచ్చే అవకాశాలు కూడా లేవు. అందుకే ఈ అరెస్ట్ అన్నది brs నాయకుల వాదన. అయితే సరిగ్గా ఎన్నికల సమయంలో అరెస్ట్ బీజేపీకి కలిసొస్తుందా అనేది ఇప్పుడు అసలు ప్రశ్న. వాస్తవంగా అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి తర్వాత brs చాలా డీలా పడిపోయింది. 10 ఏళ్ల పాటు అధికారంలో ఉన్న బలమైన ప్రాంతీయ పార్టీగా ముద్ర ఉన్నా 3-4 నెలల్లోనే తీవ్ర నిరుత్సాహం అలుముకుంది. ముఖ్యంగా పార్లమెంట్ ఎన్నికల్లో పోటీలో నిలబడేందుకు కూడా చాలా మంది ముందుకు రావడం లేదు. ఇప్పటికే కొన్ని చోట్ల అభ్యర్థుల ఎంపికలో తడబడుతోంది. దీనికి తోడు ఓవైపు బీజేపీ, మరోవైపు కాంగ్రెస్ brs అభ్యర్థులను లాగేసే ప్రయత్నం చేస్తున్నారు. ఈ క్రమంలో చాలా మంది నేతలు పార్టీలు మారుతున్నారు. ఎలాగైనా పార్టీ నాయకుల్ని కాపాడుకుని పార్లమెంట్ ఎన్నికల్లో వీలైనన్ని ఎక్కువ సీట్లు గెలవాలన్న ఉద్దేశంతో brs ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో కవిత అరెస్ట్ ఆ పార్టీకి పెద్ద దెబ్బ అని వాదించేవారు ఉన్నారు. ఈ అరెస్టుతో brs నాయకుల ఆత్మస్థైర్యం దెబ్బతింటుందనేది మరికొందరి అభిప్రాయం. అధికారం ఉన్నప్పుడు ఒక లెక్క, లేనప్పుడు మరో లెక్క. అసలే అధికారం పోయి డీలాపడ్డ పార్టీకి అరెస్టులు కూడా తోడు కావడంతో నాయకుల్లో భయం కనిపిస్తోంది. మరోవైపు బీజేపీ రాష్ట్ర నాయకులు బీఆర్ఎస్పై ఏదో విధంగా ప్రెజర్ తీసుకుని రావాలని కేంద్ర పెద్దలతో చాలాసార్లు చెప్పారట. కానీ అసెంబ్లీ ఎన్నికల ముందు ఎలాంటి స్టెప్ తీసుకున్నా అది సానుభూతిగా మారే అవకాశం ఉందన్న అభిప్రాయం బీజేపీ పెద్దల నుంచి వ్యక్తమైంది. పైగా కేసీఆర్ సెంటిమెంట్ను ఎలా వాడుతారో అందరికీ తెలిసిన విషయమే. కానీ లోకల్ నాయకులు మాత్రం అప్పుడే ఇది జరిగి ఉంటే మనకు బాగా కలిసొచ్చేదన్న అభిప్రాయాన్ని వ్యక్తపరిచారట. అందుకే అలాంటి పరిస్థితి పార్లమెంట్ ఎన్నికల్లో రాకూడదని చెప్పడంతోనే ఇప్పుడు అరెస్ట్ చేయించారనే చర్చ పొలిటికల్ సర్కిళ్లలో ఉంది. అది కూడా పక్కా ప్లాన్తో శుక్రవారం అరెస్ట్ చేయడం, అందున మోదీ ఎన్నికల ప్రచారానికి వచ్చిన సమయంలో అరెస్టును రాజకీయంగానే చూడాలన్నది మరో చర్చ. కవిత అరెస్టు బీజేపీకి కలిసొచ్చేనా? మొదటి నుంచి బీజేపీ ఈడీ, సీబీఐలతో బ్లాక్మెయిల్ చేసి లొంగదీసుకుంటుందన్న ఆరోపణలున్నాయి. వీటినే brs బలమైన ఆయుధంగా మార్చుకునే అవకాశం లేకపోలేదు. మొత్తం మీద ఈడీ దూకుడు, కవిత అరెస్టు తెలంగాణ రాజకీయాల్లో ప్రకంపనలైతే తీసుకొచ్చింది.